ఫైస్లో గుడ్ మార్నింగ్ అండి అందరూ బాగున్నారా దేవుని యొక్క వాక్యాన్ని చదివారా ప్రార్థన చేశారా కుటుంబ సభ్యులు కూడా ప్రార్థించలాగా దయచేసి ప్రయాసపడండి ఇక కడవరి దినాల ఉన్నాం దేవుని యొక్క రాకడ సమీపం ఉన్నాం ఒకరినొకరిని బలపరచుకోండి రండి కలిసి దేవుని వాగ్దానం చదుద్దాం ఓషయా పన్నెండవ దయము ఆరో వచ్చినము కాబట్టి నీవు దేవుని తట్టు తిరగవలను కనికరమును న్యాయమును అనుసరించు ఎడతయక దేవుని యందు నమ్మకం చే దేవుని ఎందు ఎడతెగక నమ్మకించాలి అనగా మనము ప్రతి దినము ప్రతి గడియ ప్రతి క్షణము దేవుని ఎందే నమ్మకించాలి చాలామంది కష్టాలు వచ్చిన తర్వాత దేవుని ఎందు కొంతమంది మనుషుల దగ్గర నమ్మక పెడతారు మాకు అన్న ఉన్నారులే మా రాజకీయంలో మా పలానా నాయకుడు ఎమ్మెల్యే గారు ఉన్నారులే పలానా బాగున్నారులే పలానా మా వదిన ఉందిలే ఇట్లా నమ్ముకొని చాలామంది మోసపోతూ ఉంటారు తెలియరా దేవుని అందరూ నమ్మకూర్చిన వారు ఎవరు కూడా మోసపోలేదండి ఈ లోకములో నిన్ను అందరూ విడిచిపెట్టచ్చు కానీ నిన్ను అందరూ ఒంటరి వారిగా చేయచ్చు కానీ నీకున్న కష్టాన్ని బట్టి నీ బంధువులు స్నేహితులు నీకు దూరం అవ్వచ్చు కానీ నీవు నమ్మకూచిన ఏసయ్య నీ దగ్గర ఉంటాడండి నువ్వు ఏ కష్టంలో ఉన్నా ఏ బాధల్లో ఉన్నా ఏ ఇబ్బందుల్లో ఉన్నా ఏ వ్యాధిలో ఉన్నా నేను లావనెత్తే దేవుడు కాబట్టి నువ్వు వారి వైపు వీరి వైపు చూడ్ నీ సమస్యకి సమస్యగానే మారుతుంది కానీ అలాగనే ఉంటుంది కానీ ఏ సైవైందు నువ్వు విశ్వాసం ఉంచి నమ్మకుండి ప్రార్థించడం వల్ల ఆ సమస్య ఎంత పెద్దదైనా కొండంత సమస్యను కూడా నా దేవునికి అసాధ్యమైనది ఏమి లేదు కాబట్టి ఉదీకాలం వాగ్దానం వింటున్నా ప్రియ తల్లి ప్రియ తండ్రి ప్రియ సహోదరుడా ప్రియ సహోదరి మీరు వినండి నీకు ఏ సమస్య ఉన్నా నేను ప్రకటిస్తున్న ఏసై దగ్గరికి రండి ఆయన సందులో ప్రార్థించండి తప్పక విడుదలిస్తారు ప్రార్థించద్దాం మహాగనుడా ఉదయ కాలిన వాగ్దానం ఉన్న మీద నీ ప్రపోయినా ఏసై ఎవరి కుటుంబంలో ఏ సమస్య ఉందో కొంతమందికి తల్లిదండ్రులు వివాహం కొరకు ప్రార్థిస్తున్నారు దేవా ఈ నెలలో వారికి మంచి సంబంధాన్ని చూపించి వివాహాన్ని నా ప్రభా అలాగ నా ప్రభా కొంతమంది నా ప్రభా ఇదిగో తండ్రి వ్యాపారంలో నష్టపోయినారయా వారి వ్యాపారాన్ని మీరు ఆశీర్వదించిన నష్టాన్ని పూడ్చుమని ప్రార్థిస్తున్నాం అయా వంటల స్థితిలోనా ప్రభా కుమిలిపోతున్న వారికి ఉన్న సమస్యను బట్టి వేదనతో ఉన్నారయ్యా ఈ వాగ్దానం ధరని వీడుని ధైర్యపరుచునైనా అయా ఆదరించమని ప్రార్థిస్తున్నాం పరిశుద్ధాత్ముడు ఎప్పుడే బలపరచమని ఏ శునామలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమెన్ ఆమెన్